మనం పరిచయం చేసినవి ఏవైతే ఉన్నాయో అంటే ఏమంటాం హాతాజోడి అవ్వచ్చు, తర్వాత ఈ లక్ష్మీ గవ్వలు అవచ్చు, ఇలాంటివి ఏవైనా కానీ అంటే ఇందులో మనకి గోమతి చక్రాలు ఇలా చేసాం కదా, అవి అందరిలో ఉంటాయి అనేది మనం నమ్మకంగా చెప్పలేం.
హ్మ్. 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 హ్మ్.
కానీ సాధారణంగా ఒక పది ఇల్లులు ఉన్నాయంటే కనుక ఈ పది ఇళ్ళలో ఆ ఇంట్లో ఒక శివలింగమైనా ఉంటుంది, ఒక శ్రీచక్రమైనా ఉంటుంది.
హ్మ్.
సో మిగతా మనం గతంలో చెప్పుకున్నవి ఉండొచ్చు, ఉండకపోవచ్చు.
అవును.
కానీ ఇందులో ఇప్పుడు మనం చెప్పేది ఏదైతే ఈ శ్రీచక్రము లేదా శ్రీ యంత్రం ఎలా అనుకున్నా పర్వాలేదు. అంటే sri chakra యంత్రం మీద లిఖిస్తే అది ఇదవుతుంది.
హ్మ్.
కొంత మేరువుతో చేయటం అనేది ఒకటి ఉంటుంది. అంటే కూర్మ శ్రీ యంత్రాలు రకరకాలు ఉన్నాయి.
హ్మ్.
అలాగే ఇప్పుడు మనం పాదరసంతో అన్ని రకాల యంత్రాలు, ఇప్పుడు ఒక పాదరస శివలింగం అనేది మొద మొదట ఉండేది.
హ్మ్.
ఇప్పుడు పాదరసంతో మనం వినాయకుడిని చేస్తున్నాము, ఇలా శ్రీ యంత్రాలు చేస్తున్నాము, ఇలా అన్నీ వచ్చేసాయి. సో అష్టధాతువులతో కూడా ఉంటుంది. అంటే ఎనిమిది రకాలైన లోహాలను ఉపయోగించడం అనేది ధాతువుల్ని, అది అష్టధాతువుతో చేసిన sri chakram అనేది.
హ్మ్.
సో తర్వాత వెండి రేకు మీద చేసుకోవటం అనేది, బంగారం రేకు మీద చేసుకోవటం అనేది, ఇలా రకరకాలైన శ్రీ చక్రాలు ఉన్నాయి లేదా శ్రీ యంత్రాలు ఉన్నాయి.
హ్మ్.
ఇది మనం మొదటి నుంచి ఒకటే చెప్తున్నాం, తీసుకున్నవి అంటే రెడీమేడ్గా తీసుకొచ్చి రెడీమేడ్గా పెట్టేస్తే మీకు పెద్ద ప్రయోజనం ఉండదు. వాటికి ఏదైనా సరే మీరు పూజ కానీ కొంత శక్తిని దారిపోయటం.
హ్మ్.
అందులో ఇప్పుడు మనకి చెప్పేది ఏదైనా కానీ ఈ శ్రీచక్రం అనేది చాలా పరమోత్తమమైనది.
హ్మ్.
ఇది ఈవెన్ మీకు ఇవాళ తిరుపతి